Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు ఆంధ్ర స్టైల్ కొత్త ఆవకాయ అయితే పెట్టుకుంటున్నామండి. అది ఎలా పెట్టుకున్నాము అంటే మీకు ఇప్పుడు చూపించబోతున్నాము. మామిడికాయల దగ్గర నుంచి పచ్చడి కలిపే వరకు మొత్తం అయితే మీకు చూపించబోతున్నామండి. ముందుగా అయితే ఇగోండి, ఒక మామిడికాయ తీసుకున్నారండి. ఈ మామిడికాయ ఒక కాయకి 8 ముక్కలు వస్తున్నాయి అన్నమాట. ఒక సైడ్ 8, ఇంకొక సైడు 8 ముక్కలు అనమాట. మొత్తము ఒక కాయకి 16 ముక్కలు అనమాట. మా అంకుల్ గారండి, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్, ఆయనే తోటకెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చి కట్ చేస్తున్నారు. వాళ్ళ వైఫేనండి మాకు ఇప్పుడు పచ్చడి కూడా కలుపుతున్నారు. ఆవిడ చాలా బాగా పచ్చళ్ళు కలుపుతారు. మేము చిన్నప్పటి నుంచి ఆవిడేనండి మాకు పచ్చడి ఇప్పుడు ప్రతి ఇయర్ కలుపుతారు. ఇదిగోండి, ఈ గిన్నెతో అయితే 4 గిన్నెలు వచ్చాయండి. కొలతలతో చెప్తున్నాను కదా, అదే గిన్నెతో గిన్నెడు అంటే కొంచెం ఎల్తుగా ఆవపిండి అండి. అందులోనే ఒక 100 గ్రామ్స్ అయితే మెంతులు వేసుకున్నాము. అలాగే అదే గిన్నెతో కొంచెం వంపుగా కారం తీసుకున్నామండి, 3 మ్యాంగో కారము. ఇగోండి, ఈ గ్లాస్తో అయితే గ్లాసున్నర వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాము. అంటే ఇప్పుడు పక్క కొలతలు అంటే ఇప్పుడు 40 కాయలండి అవి. 40 కాయలకి కిలో కారము, కిలో ఆవపిండి, హాఫ్ కిలో సాల్ట్ అండి, ఒక హాఫ్ కేజీ వెల్లుల్లి అండి. అంటే ఒలిచే అనమాట. ఒలిస్తే పావు కిలోన్నర అవుతాయి, ముప్పావు కిలో అవుతాయి. అవి మొత్తం కలిపి నీట్గా ఇలా మిక్స్ చేసుకోవాలండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సమ్మర్లో మ్యాంగో పికిల్ అయితే. ఇంకోండి ఆయిల్ అండి, నేనైతే 2 ప్యాకెట్లు తీసుకున్నామండి ఆయిల్. 2 కిలోలు అయితే ఆయిల్ పడుతుందండి ఇవి మా ఆవకాయ కలుపుకునేటప్పుడు. ఇదిగోండి, ఇవన్నీ పొడులన్నీ వేసుకున్నాం కదా, ఇందులోనే కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఇలా చేతులతో కలుపుకోవాలన్నమాట. ఇగోండి, ఈ బకెట్లోనే మేము ఇప్పుడు ఆవకాయ పట్టబోతున్నాం అనమాట. అందులో కూడా కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే మనం మామిడికాయ ముక్కల్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఆ బకెట్లో వేసుకోవాలన్నమాట. మామిడికాయ ముక్కల్ని అలా కలుపుతూ కలుపుతూ మనం బకెట్లో వేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఎక్కువ మామిడికాయ ముక్కలు కదండి, అందుకనే ఇలా కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే ఒకసారి అన్నీ కలిపేసుకుంటారు, కలిపి ఒక డబ్బాలో పెట్టుకుంటారు. మేమైతే ఇలా కొంచెం కొంచెం ముక్కలు వేస్తూ ఈ బకెట్లో అయితే పెట్టేసుకుంటున్నామండి. సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది ఈ ఆవకాయ అయితే. నాకైతే చాలా ఇష్టం అండి.
మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఇలా మ్యాంగో పికిల్ పట్టుకోవడము. ఎందుకంటే సింపుల్ అనిపిస్తుంది నాకైతే పచ్చడి. ఇది ఫస్ట్ టైం నేనైతే చూస్తున్నాను ఎలా కలుపుతున్నారు అనేది. నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఎప్పుడు చేయలేదు కదా అని ఆంటీ చేతే పెట్టిస్తున్నామండి. ఇదిగోండి, నెక్స్ట్ టైం నేను కూడా ట్రై చేస్తా. చూసారా, ఆంటీ అయితే పచ్చళ్ళు అయితే చాలా బాగా పడతారండి. అన్ని పచ్చళ్ళు పడతారు. వీళ్ళది భీమవరం అనమాట. పచ్చళ్ళు అయితే సూపర్ అండి. మొన్ననే మాగాయి పట్టారు, అది కూడా మాకు కొంచెం ఇచ్చారు. సూపర్ టేస్ట్ ఉంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఆవకాయ పడుతున్నారు. మనకి ఏదేమైనా పచ్చళ్ళు లేకపోతే ముద్దలు దిగవండి. నాకైతే ఆవకాయ అంటే చాలా ఇష్టము. నాకే కదండి, మా ఫ్యామిలీలో అందరికీ ఆవకాయ అంటే చాలా ఇష్టము. ఒక ముద్దైన ఆవకాయ తింటే కానీ మనసు అంటే అదేనండి, తిన్న ఫీలింగ్ ఉండదు. చూసారా, ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేస్తూ కారపొడిలో ఇలా ముక్కలు వేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, మొత్తం అయిపోయాయి. ఈ డబ్బాలో వేసుకున్నాం కదా, కొన్ని ముక్కలు మిగిలిపోయాయి, డబ్బా నిండిపోయింది, కొన్ని ముక్కలు మిగిలిపోయి అది వేరే డబ్బాలో వేసుకున్నామంట. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మూత పెట్టి 3 డేస్ వరకు దీన్ని టచ్ చేయకూడదు. దీనికి ఎటువంటి ఇది తగలకూడదండి, కాళ్ళు కానీ మా అదేనండి మన పీరియడ్ టైంలో ముట్టుకోకూడదు, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. ఇలా మూత పెట్టి 3 డేస్ తర్వాత మళ్ళీ మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. సూపర్ అండి టేస్ట్ మాత్రము. ఇదిగోండి చూడండి ఎంత లోపలికి వెళ్ళిపోయిందో. మనం నిండుగా వేసుకున్నాం కదా, ఎంత లోపలికి వెళ్ళింది. మళ్ళీ ఇప్పుడు మనం మొత్తం కలిపి ఒకసారి టేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏమైనా మన కారం కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే ఇప్పుడే కలుపుకోవాలి. మాకైతే అన్నీ సరిపోయాయండి, చాలా టేస్ట్ బాగుంది. ఇదిగోండి మొత్తం మిక్స్ చేస్తున్నారు మళ్ళీ ఆంటీ ఒక బౌల్లో వేసి. ఇదిగోండి మొత్తం ఇప్పుడు అంతా ఆంటీ మళ్ళీ చేత్తో అంతా మిక్స్ చేస్తున్నారన్నమాట. అన్ని ముక్కలకి నీట్గా పట్టేటట్టు. ఆయిల్ మాత్రం ఎక్కువగానే ఉండాలండి. ఇప్పుడైతే మేము 2 ప్యాకెట్లు ఆయిల్ వేసాం కదా, చూసారా ఇలా వచ్చింది. అది ఎంత ఉందో దానికి పైన తేలుతూ మనమైతే ఆయిల్ ఇంకా వేసుకోవాలండి. ఇదిగోండి మొత్తం ఆంటీ నీట్గా చేత్తో కలుపుతున్నారు.
చూస్తుంటేనే నోరు ఊరుతుందండి నాకైతే, అంతే టేస్ట్ ఉంది. మళ్ళీ ఈ బకెట్లో అయితే మళ్ళీ కలిపిందంతా మళ్ళీ వేసుకుంటున్నామండి. ఇదిగోండి, కొంచెం కొంచెంగా కలుపుతూ అలాగా మళ్ళీ బకెట్ నిండా వేసుకున్నాము. ఇదిగోండి ఎంత వెళ్తుంది కదా, దీన్ని నిండుగా అయితే ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఇంకొక ఆయిల్ ప్యాకెట్ అయితే పడుతుంది. చూసారా, చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదా. అక్కడైతే తినడానికి అవ్వలేదండి. మా ఇంటికి వచ్చి వేడి వేడి అన్నంలో ఈ పికిల్ కలుపుతూ మా పిల్లలకి కలిపి ముద్దలు పెడుతూ ఇదిగోండి ఇంటికి వచ్చాం కదా, ఇంటికి వచ్చి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి అయితే ఇంకొన్ని మొత్తం కలుపుతూ మా పిల్లలకైతే మనిషికి ఒక ముద్ద పెడుతూ నేను కూడా తిన్నానండి. సూపర్ టేస్ట్ ఉంది పచ్చడి మాత్రము. వాళ్ళకైతే చాలా ఇష్టం అండి ఇలా కలిపి పెడితే. ఇందులో నెయ్యి కూడా వేసుకుంటే సూపర్ ఉంటుంది. నెయ్యి కూడా కొంచెం వేసామండి. వేడి వేడి అన్నంలో నెయ్యి ఆవకాయ వేసుకొని కలుపుకొని ముద్దలు తింటుంటే ఒక్కొక్కరికైతే ప్రాణం వచ్చినట్టు అనిపించిందండి. అంత టేస్ట్ ఉంది, super taste. Please like, subscribe friends. మీరు కూడా ట్రై చేయండి. Bye bye friends.